నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ మాజీ మంత్రి నారాయణ స్వామి దాదాపు మూడు గంటల పాటు లిక్కర్ స్కామ్ సంబంధించి విచారణ అయితే జరిగింది. ఇక ఆ విచారణలో ఆయన ఏం మాట్లాడాడు, ఈ విచారణలో ఎన్ని క్వశ్చన్లు వేసినా సరే ఆయన ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదని మనకు వస్తున్న సమాచారం. అసలు ఏం జరుగుతుంది లిక్కర్ స్కామ్ సంబంధించి, అదే ఇలాంటివన్నీ డిస్కస్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, వైసీపీ నేత మాజీ మంత్రి నారాయణ స్వామి గారి లిక్కర్ స్కామ్ సంబంధించి అరెస్ట్ అయ్యారు. అది పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత సిట్టు విచారణలో అయితే ఎన్ని క్వశ్చన్లు అడుగుతున్నా సరే సమాధానం చెప్పలేదు. ఎలా చూడాలి సార్ అసలు?
వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకు సంబంధించినంత వరకు ఎవరిని అదుపులో తీసుకున్నా మాకు తెలియదు, మర్చిపోయాము, గుర్తులేదు, ఇదే పాఠాన్ని వాళ్ళు వదిలివేస్తారు. ఇప్పటి వరకు అదే కొనసాగిస్తున్నారు, భవిష్యత్తులో కూడా అలాంటిదే కొనసాగిస్తారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ మద్యం కుంభకోణంలో చాలా స్పష్టంగా అన్ని ఆధారాలు ఉండబట్టి ఈ నిజంగానే ఇతనికి పెద్ద సంబంధం ఏం లేదు నాకు తెలిసినంత వరకు. నారాయణ స్వామి అనే వ్యక్తి ఆ శాఖ మంత్రే తప్ప, ఎందుకంటే విజయసాయిరెడ్డి మొట్టమొదట వీళ్ళందరూ కలిసి ఐదుగురు కలిసి మీటింగ్ ఏర్పాటు చేసుకున్న సందర్భంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎవరిని అదుపులో తీసుకున్నా, మిగిలి ఇదే కాదు ఏ కుంభకోణంలో అదుపులో తీసుకున్నా వాళ్ళు మొట్టమొదటి చెప్పే సమాధానం మాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాం. ఇదే బాణీని అందరూ చెప్పమని చెప్పని చక్కగా అందరికీ తర్ఫీదు ఇచ్చేసి ఈరోజు దేశం మీద వదిలేరు వాళ్ళు. అయినా సరే ఈ సిట్టు వాళ్ళు వివరాలన్నీ సేకరించేసి ఆధారాలన్నీ వాళ్ళు ముందు పెట్టిన తర్వాత వాళ్ళు నీళ్లు నములుతూ ఉన్నారు, వాళ్ళు అదుపులో తీసుకుంటున్నారు, కారాగారంలో కూడా పెడుతున్నారు. ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ఈ నారాయణ స్వామి అనే విషయానికి కనుక వస్తే ఇతను పేరుకు మాత్రమే ఆ శాఖ మంత్రి, కానీ ఈయన ప్రమేయం లేకుండానే, ఈ ఈయన ఆఫీసులో కాకుండానే, లేదంటే మంత్రివర్గం తీర్మానం కాకుండానే విజయసాయిరెడ్డి తన స్వగృహంలో ఐదుగురితో కలిసి ఆ రోజు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, అట్లాగే వాసుదేవరెడ్డి, అలాగే సత్యప్రసాద్, ఇతను వీళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని చేసుకుంటూ ఉన్నారు విజయసాయిరెడ్డి. అంటే ఇక్కడ కూడా నారాయణ స్వామి ప్రమేయం అంటూ ఏమి లేదు అక్కడ. కానీ ఆ తర్వాత ఆయన అదే మంత్రి కాబట్టి ఇప్పుడు వివరణ కోరుతున్నారు వీళ్ళు. మొన్న అన్నాడు కదా, మద్యం రేట్లు పెంచితే తాగేవాళ్ళు తగ్గుతారు అన్నారు కాబట్టి రేట్లు పెంచుకోమన్నాం, అంత తప్ప నాకేం తెలియదు అని చెప్పని ఏ విధంగా అయితే చెప్పాడో ఇక్కడ కూడా నిజంగానే అతనికి సంబంధం లేదు. కాబట్టి మంత్రిగా బాధ్యత, మంత్రిగా అతని బాధ్యత కాబట్టి ఈరోజు విచారించాలి కాబట్టి వరుస క్రమంలో విచారిస్తున్నారు. ఇప్పుడు దాకా మిగిలిన అనుమానితులందరం తీసుకుని వచ్చారు, వాళ్ళ ఆధారాలన్నీ స్పష్టంగా ఉండేవి కాబట్టి ఇప్పటి వరకు దోపిడీ గురించి ఎంత జరిగింది ఏంటనేది కానీ దోపిడీ గురించి వివరాలు తీస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇతని దగ్గరకు వచ్చారు. తదుపరి విజయసాయిరెడ్డి, గుర్తుపెట్టుకోండి, తదుపరి విజయసాయిరెడ్డి అదుపులో తీసుకోబోయే వ్యక్తి, ఆ తర్వాత jagan mohan reddy.
పెద్ద సమయం లేదు ఇక్కడ. ఇప్పుడు విజయసాయిరెడ్డి చెప్పిన విషయాలు తోటే ఇవన్నీ బయటకు వస్తున్నాయని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. కాదు, అంతకుముందు విచారణలోనే చాలా విషయాలు బయటకు వచ్చినాయి. దీన్ని ఇబ్బంది పెట్టాలి, పక్కదారి మళ్లించాలని చెప్పి విశ్వప్రయత్నం చేశారు. ఒకటి రెండు విషయాలు వాళ్ళు విజయవంతం అయినా కూడా ఇప్పుడు మాత్రం తిరిగి వాళ్ళ మెడకే చుట్టుకుంటా ఉన్నాయి ఇవన్నీ. ఎందుకంటే ఇందుట్లో ఎవరు కూడా ఆధారాలని స్పష్టంగా ఈరోజు సిట్టు వాళ్ళు సేకరించారు. సేకరించేసి వాళ్ళు ముందు పెట్టిన తర్వాత వాళ్ళు కాదనలేని పరిస్థితి. ఇప్పుడు మామూలుగా ఐదు సంవత్సరాల క్రితం ఎవరెవరు ఏంటి, వాళ్ళ ఆస్తుపాస్తులు ఏంటి, వాళ్ళ వ్యాపారాలు ఏంటి, అన్ని వివరాలన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేశారు, వాళ్ళు చేసిన వ్యాపారాలు ఏంటి, ఈ ధనమంతా వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది, ఇప్పుడు దీని గురించే సిట్టు వాళ్ళు విచారిస్తున్నారు. దాని విషయాలన్నీ వాళ్ళు చెప్పలేక నీళ్లు నములుతూ ఉన్నారు. కొంతమందిని అదుపులో తీసుకుంటున్నారు, కొంతమంది కారాగారంలో ఉన్నారు. ఇప్పటికైతే పన్నెండు మంది అదుపులో ఉన్నారు కాబట్టి, కారాగారంలోనే ఉన్నారు కాబట్టి మిగిలిన వాళ్ళందరూ కూడా వరుస క్రమంలో వాళ్ళని చేసే కార్యక్రమంలో ఉంటారు. కాదు, ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే ఇప్పటి వరకు నారాయణ స్వామిని ఎందుకు విచారించలేదని చాలామంది ప్రశ్నించారు. ఎందుకంటే ఆ ఆ మంత్రి కాబట్టి. కానీ ఏంటంటే అతని పాత్ర తక్కువ అనేది అందరికీ తెలుసు, విచారణ సంస్థలకు తెలుసు, ప్రభుత్వానికి కూడా తెలుసు అతనితో సంబంధం లేని. కాకపోతే సంతకాలు పెట్టే విధానం ఉంటుంది కదా, కొన్ని అనుమతులకి మామూలుగా ఈయన సంతకం కావాల్సి ఉంటుంది కదా, దానికి సంబంధించినంత వరకు ఆయన విచారిస్తారు. ఆయన ఏం చెప్తాడు ఏందనేది చూసుకుంటారు. తద్వారా న్యాయస్థానానికి అప్పచెప్పిన తర్వాత న్యాయస్థానం ఏ నిర్ణయం తీసుకోవడదో చూడాలి.
ఇప్పుడు దాని ద్వారా కొత్త పేర్లు వచ్చే అవకాశం ఏమైనా ఉందా సార్? ఏమంటారు
ఇప్పుడు ఉన్న పేర్లకే చచ్చిపోతున్నారు వీళ్ళు, విచారించలేక వీళ్ళందరినీ పిలిచి. ఇప్పుడు అంతిమంగా ఎవరు లబ్ధిదారుడో అందరికీ తెలుసు. ఇప్పుడు అతను ఈ కొత్తగా ఏం చెప్తాడు, ఉండదు వాళ్లే కదా. వాళ్ళందరినీ ఈరోజు అనుమానితులుగానే చూస్తున్నారు, దోషులుగానే చూస్తున్నారు. అట్లానే తేలుతుంది సిట్ విచారణలో కూడా ఎవరెవరు ఆస్తులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా వాళ్ళు బినామీల పేర్ల మీద ఎట్లా పెట్టారు, కొడుకుల పేర్ల మీద, బంధువుల పేర్ల మీద ఎంత కొన్నారు ఏంటనేది వివరాలన్నీ బయటకు వస్తున్నాయి. కాబట్టి ఇప్పటి వరకు వాళ్ళే, ఇప్పుడు వాళ్ళకు సంబంధించినంత వరకు ఈ అంతిమ లబ్ధిదారుడు ఎవరనేది jagan mohan reddy అనేది అందరూ చెప్తున్నమాట. ఇప్పుడు అందరికీ ఉన్నటువంటి ధర్మ సందేహం ఏంటంటే ఏళ్ళ వరకే ఆగుతుందా, jagan mohan reddy దగ్గరికి వెళ్తుందా, జగన్మోహన్ రెడ్డిని కూడా అదుపులో తీసుకుంటారా? నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఇదే ఎక్కువ బెట్టింగ్ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకుంటారా లేదా, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా లేదా, ఇదే జరుగుతూ ఉంది. నిస్సందేహంగా అన్ని దారులు అతనికల్లే చూపిస్తున్నాయి కాబట్టి, ఈడీ కూడా ఎంటర్ అయింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా లోతుగా విచారణ జరిగింది. కొంచెం ఆలస్యమైన, నాకు తెలిసినంత వరకు నేను ఆగస్టు పదిహేను అనుకున్నాను పోయినసారి, ఆగస్టు పదిహేనులో అదుపులో తీసుకుంటారు అనుకున్నాను. కొంచెం ఆలస్యం అవుతుంది కాబట్టి ఇప్పుడు నారాయణ స్వామి ఈ మూడు నాలుగు రోజులు పట్టిపోయింది. ఆ తర్వాత విజయసాయి రెడ్డి, తదుపరి jagan mohan reddy.
సార్? లిక్కర్ స్కామ్ సంబంధించి భారతీరెడ్డి గారు కూడా ప్రమేయం ఉందని మనకు వస్తున్న సమాచారం.
బంగారం, వజ్ర వైడూర్య మణిమాణిక్యాలన్నీ కూడా తీసుకున్నారనే అభిప్రాయంతో ఉన్నారు కాబట్టి సహజంగా అది వీళ్ళ ఇళ్ళ ఇప్పుడు వీళ్ళు ఎక్కడ అదుపులో తీసుకున్నా కూడా వీళ్ళని కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, మిగిలిన వాళ్ళని కావచ్చు, వాళ్ళ కార్యాలయంలో సోదాలు చేస్తే ఎక్కడా ఇది బయటపడలేదు కాబట్టి ముంబైకి సంబంధించినటువంటి వ్యాపారవేత్తలు, ఈ మద్యానికి సంబంధించిన వ్యాపారవేత్తలు బంగారం కొన్నారు కాబట్టి అది వీళ్ళకి అందిందనేది సిట్టు వాళ్ళు చెప్తున్నటువంటి విషయం. దాన్ని ఆధారాలు చూపించాలి కాబట్టి వీళ్ళ దగ్గర లేవు కాబట్టి ఇప్పుడు వరకు అది jagan mohan reddy, jagan mohan reddy గారి సతీమణి అయినటువంటి భారతిరెడ్డి గారి పేర్లు మాత్రమే ఎక్కువగా బయటకు వినిపిస్తున్నాయి కాబట్టి అందులో బాలాజీ గోవిందప్ప అనే వ్యక్తి స్పష్టంగా దీంట్లో ఉన్నాడు కాబట్టి, అలాగే ధనుంజయ రెడ్డి ఉన్నాడు, కృష్ణమోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి వాళ్ళ పేర్లే ప్రముఖంగా వినపడుతున్నాయి కాబట్టి వీళ్ళు కనుక లోతుగా విచారిస్తే మాత్రం వాళ్ళకు కూడా సంబంధం అనేది బయటకు వస్తుంది.
Okay sir.